ఇటీవల రాజమండ్రి నగరపాలక సంస్థకి స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా అవార్డు వచ్చింది. మన జిల్లా కలెక్టర్ గారు, నగరపాలక సంస్థ సిబ్బంది అవార్డు తీసుకున్నారు. కార్పొరేషన్కి అట్లాంటి మంచి అవార్డులు రావడం చాలా సంతోషం. మేము కూడా దాన్ని అభినందించాం. దాని మీద కూడా వివాదం జరిగింది. ఇది మా వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో మేము చేసిన దానికి మీరు తీసుకున్నారు అవార్డు అని వీళ్ళు, కాదు కాదు ఇది ఏడాదిలో మాకు వచ్చిన అవార్డు అని వీళ్ళు, వివాదం జరిగింది. ఈ అవార్డు ఎవరికి వచ్చినా రాజమండ్రికి వచ్చింది అనుకోలేదు అనుకోండి, ఇద్దరు ఇద్దరు వివాదం జరిగింది. ఇప్పుడు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు వచ్చింది కాబట్టి సర్వేక్ష స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా మేము ఇవన్నీ నిషేధిస్తాం, బ్యానర్లు నిషేధిస్తాం, ఇవన్నీ నిషేధిస్తాం అని ప్రకటన వచ్చింది. ఇది భారత రాజ్యాంగం ఇచ్చిన భావ ప్రకటనా స్వేచ్ఛను హరించడమే. భావ ప్రకటనా స్వేచ్ఛను హరించడమే. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, పాత్రికేయ మిత్రులు అందరూ ఉన్నారు. ఇప్పటికే దేశంలో సామాన్యుల తరపున మాట్లాడేటువంటి ప్రజలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలో గొంతుకులు జాతీయ మీడియాల్లోనో లేకపోతే రాష్ట్ర మీడియాల్లోనో పత్రికల్లోనో రావటం మానేసినాయి. చాలా కాలం అయింది రావటం మానేసి. పదేళ్ల కాలంగా అట్లాంటివి లేకుండా పోయినాయి. మరి ముఖ్యంగా మరి ఇంకొక ఐదేళ్ల కాలంలో అవి కూడా రావటం పోయినాయి. మరి ప్రజల గొంతుకల్ని ప్రతిబింబించే ప్రజలు, ప్రజా సంఘాలు, పార్టీలకు ప్రజల డిమాండ్లు చెప్పుకునే అవకాశం ఇట్లాంటి సందర్భాల్లోనే వస్తుంది. రోజు రాజకీయ పార్టీలు రోజు ఫ్లెక్స్లు కట్టట్లే. రోజు ఫ్లెక్స్లు కట్టేవాళ్ళు ఎవరు? గతంలో అధికారంలో అప్పుడున్న ఇప్పుడున్న రోజు ఎవరు కడతారు? అధికార పార్టీయే కడతారు. ఎందుకు కడతారు? అధికార పార్టీ మంత్రి గారో, ఎమ్మెల్యే గారో, ఎంపీ గారో పర్యటనకు వస్తారు. పర్యటన పేరుతో ప్రభుత్వం కొన్నిసార్లు కడుతుంది, అధికార పార్టీ కొన్నిసార్లు కడతారు. రోజు మీరే కడతారు. ఎప్పుడన్నా ప్రజల తరపున సంబంధించిన ఒక ధర్నానో, ఒక సభ, రాజకీయ సభ ఉంటే ప్రతిపక్ష పార్టీయో, వామపక్షాలో లేదా ప్రజా సంఘాలు ఎప్పుడైనా అరుదుగా కట్టే సందర్భం ఉన్నది. మీరు ఏం చేయదలుచుకున్నారంటే అరుదుగా కూడా ప్రజల ప్రజా సంఘాల అభిప్రాయాల్ని బహిర్గతపరచకుండా వాళ్ళ నోరు నొక్కేదలుచుకున్నారు. ఎందుకంటే అధికార పార్టీ కట్టకుండా ఆపగలుగుతారా? ఆపగలిగే అవకాశమే లేదు. లేని తర్వాత ఎవరు ఆపగలుగుతారు అంటే ప్రజల తరపున, సామాన్యుల తరపున మాట్లాడే సామాన్య రాజకీయ పార్టీలు, సామాన్య ప్రజా సంఘాల నోరు మాత్రమే నొక్కగలుగుతారు. అందుకే నేను చెప్పదలుచుకుందంటే ఇది భావ ప్రకటన స్వేచ్ఛను హరించడమే అవుతుంది. కాబట్టి ఇట్లాంటి పద్ధతుల్ని ఆపండి అని చెప్పి అడుగుతాను. రెండోది, ఇప్పుడు ఎక్కడెక్కడ కట్టకూడదు అని చెప్పి పెద్ద లిస్ట్ ఇచ్చారు. ఈ లిస్టు చూస్తే రాజమండ్రిలో ఎక్కడా కట్టకూడదు.